అనగనగా ఒక గ్రామంలో ధర్మయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి రాము, శ్యాము అని ఇద్దరు కొడుకులు ఉన్నారు. ధర్మయ్య చాలా పెద్ద మనసున్నవాడు. అందరినీ సమానంగా చూసేవాడు. అతని భార్య చనిపోయిన తర్వాత తాను కూడా ఎక్కువ కాలం బతకనని గ్రహించి తన ఆస్తిని తన ఇద్దరు కొడుకులకు సమానంగా పంచాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు ధర్మయ్య తన కొడుకులను పిలిచి, నా ప్రియమైన బిడ్డలారా, నేను త్వరలో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాను. నాకున్న ఆస్తిని మీ ఇద్దరికీ సమానంగా పంచుతాను. కానీ మీకు ఆశ్చర్యం కలిగించే విధంగా నా ఆస్తిలో సగభాగం మాత్రమే ఇప్పుడు మీకు ఇస్తాను. మిగిలిన సగభాగం ఆస్తిని నేను చనిపోయిన తర్వాత మీలో ఎవరు గొప్ప సంపాదనాపరులో వారికే చెందుతుంది అని అన్నాడు. రాము, శ్యాము ఇద్దరూ ఆశ్చర్యపోయారు. తండ్రి నిర్ణయానికి కారణం ఏమిటో వారికి అర్థం కాలేదు. కానీ తండ్రి మాట కాదనలేక ఇద్దరూ సగభాగం ఆస్తిని తీసుకొని తమ జీవితాన్ని ప్రారంభించారు. రాము చాలా తెలివైనవాడు. తన ఆస్తిని వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టి మరింతగా సంపాదించాడు. అతను తక్కువ సమయంలోనే చాలా ధనవంతుడయ్యాడు. శ్యాము కూడా కష్టపడి పనిచేసేవాడు. కానీ రాము అంత వేగంగా అభివృద్ధి చెందలేకపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ధర్మయ్య కన్నుమూశాడు. అతని మరణానంతరం మిగిలిన సగం ఆస్తి ఎవరికి చెందుతుందో అని గ్రామస్తులందరూ ఆతృతగా ఎదురుచూశారు. రాము తాను గొప్ప సంపాదపరుడిని అని గర్వంగా ప్రకటించాడు. శ్యాము తన అన్న మాటను కాదనలేకపోయాడు. అప్పుడు ధర్మయ్య వీలునామా బయటపడింది. దానిలో ఇలా రాసి ఉంది: నా ప్రియమైన కొడుకుల్లారా, మీలో ఎవరు గొప్ప సంపాదపరుడో వారికి మిగిలిన సగం ఆస్తి దక్కుతుందని చెప్పాను. కానీ నేను సంపాదన అంటే డబ్బును మాత్రమే ఉద్దేశించలేదు. సంపాదన అంటే కేవలం ధనం కాదు, మంచి మనసు, సహాయం చేసే గుణం కూడా. మీ ఇద్దరిలో ఎవరు కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేసి ఇతరుల హృదయాలను సంపాదించుకున్నారో వారే నా దృష్టిలో గొప్ప సంపాదపరులు అని చెప్పాడు. అది విని రాము, శ్యాము నిర్ఘాంతపోయారు. ధర్మయ్య తన ఇద్దరు కొడుకులకు ఇది కేవలం డబ్బు గురించి కాదని, అంతకు మించిన విలువలు, దాతృత్వం, మానవత్వం గురించి ఒక గుణపాఠం నేర్పించాలనుకున్నాడని అర్థమైంది. అప్పటి నుండి ఇద్దరు అన్నదమ్ములు కలిసి కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేస్తూ సమాజ సేవకు తమ జీవితాన్ని అంకితం చేశారు. వాళ్ళిద్దరూ కలిసి ఉంటూ ఒకరికొకరు తోడుగా నిలబడి తండ్రి ఆశయాలను నెరవేర్చారు. ఈ కథ ద్వారా కేవలం డబ్బు సంపాదించడం మాత్రమే గొప్ప కాదని, మంచి మనసుతో ఇతరులకు సహాయం చేయడం, మానవత్వాన్ని చాటడం కూడా గొప్ప సంపాదన అని అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.